ఈ వీడియో చూసే ముందర ఓం నమో లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మాఘమాసంలో రథసప్తమి వచ్చింది. రథసప్తమి రోజున ఎవరైతే సూర్యదేవుడు కథను వింటారో వారికి కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. సూర్యదేవుడు రథసప్తమి రోజున జన్మించాడు. ఈ శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యదేవుడు 1000 యజ్ఞాలు చేస్తే ఎంత పుణ్యం చేరుతుందో అంత పుణ్యం మనకు కలుగుతుంది. అలాగే కాశీలో కోటి గోవులు దానం చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం ఈ కథ విన్న వారికి కలుగుతుంది. పూర్వంలో కశ్యప ప్రజాపతి అనే రాజు ఉండేవాడు. ఆ రాజుకి 14 మంది భార్యలు ఉన్నారు. అందులో మొదటి భార్య పేరు దితి. కశ్యప ప్రజాపతి మొదటి భార్య అయిన దితికి బాగా బలవంతమైన రాక్షసులు జన్మించారు. అలాగే రెండవ భార్య అయిన అదితికి దేవతలు జన్మించారు. మొదటి భార్యకు పుట్టిన రాక్షసులు దేవతలను చిత్రహింసలు పెడుతూ ఉంటారు. అలాగే మునులు చేసే యజ్ఞాలు కూడా నాశనం చేస్తూ ఉంటారు. భూలోకంలో ఉన్న ప్రజలు కూడా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఇదంతా దేవతలు చూసి తన తల్లి అయిన అదితికి చెప్పి వేడుకుంటారు. ఆ రాక్షసుల నుంచి మాకు ఎలాగైనా విముక్తి కల్పించండి తల్లి అని దేవతలు అందరూ అదితిని వేడుకుంటారు. అప్పుడు దేవతల తల్లి అయిన అదితి విష్ణుదేవుడికి శ్రద్ధాభక్తులతో పూజలు చేస్తూ కటిక ఉపవాసం ఉంటూ శరణు వేడుతుంది. అదితి భక్తిని మెచ్చిన విష్ణుదేవుడు ప్రత్యక్షమయ్యి, నేను నీ గర్భంలో కారణజన్ముడై పుట్టి ఆ రాక్షసులందరినీ సంహరిస్తాను అని మాట ఇస్తాడు. కొన్ని రోజులకే విష్ణుదేవుడు చెప్పినట్టుగానే అదితి గర్భం దాల్చి శక్తివంతమైన ఒక కుమారుడు పుట్టుతాడు. ఈ కుమారుడు చాలా అందంగా ప్రశాంతంగా ఉంటాడు. కనుక ఈ బిడ్డకి ఆదిత్యుడు అని పేరు పెడతారు. ఆదిత్యుడు నారాయణమూర్తి అంశముతో 4 చేతులతో జన్మిస్తాడు. దేవతలందరూ సంతోషించి ఆదిత్య దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. కశ్యప ప్రజాపతి మూడో భార్య పేరు క్రదువ. క్రదువ సర్పజాతి బిడ్డలను జన్మించారు. ఒకరోజు క్రదువ 2 గుడ్లను పెడుతుంది. అవి ఎంతకాలమైనా పగలకుండా ఉంటాయి. అప్పుడు క్రదువకి చాలా కోపం వచ్చి ఆ గుడ్లను కోపంతో పగల కొడుతుంది. ఆ గుడ్లు పగలగానే అనువరుడు అనే బాలకుడు జన్మించాడు. ఈ బాలకుడు తొడలు లేకుండా జన్మిస్తాడు. అప్పుడు అనువరుడు తన తల్లితో ఇలా అంటాడు, నేను చాలా బలంగా పుట్టేవాడిని, నీ ఆవేశం వల్ల ఇలా తొడలు లేకుండా పుట్టాను, కాబట్టి నీకు నేను శాపం పెడుతున్నా అని చెప్పాడు. తొడలు లేకుండా ఉండ అనువరుడు సూర్యదేవుడికి రథసారిగా ఉంటాడు.
ఒకరోజు సూర్యదేవుడు 7 గుర్రాలు ఉన్న బంగారు రథం పైన ఎక్కి రాక్షసులను చంపటానికి బయలుదేరాడు. సూర్యదేవుడు ఆకాశంలోకి వెళ్ళి రాక్షసులను చంపడానికి వారితో యుద్ధం చేస్తాడు. ఈ విధంగా సూర్యదేవుడు రాక్షసులతో పోరాడి వాళ్ళందరినీ సంహరిస్తాడు. అప్పుడు దేవతలు అందరూ సంతోషించి సూర్యదేవిని దగ్గరకు వచ్చి నమస్కారం చేసి, మీ రుణం ఎలా తీర్చుకోవాలి స్వామి అని అంటారు. అప్పుడు సూర్యదేవుడు దేవతలతో ఇలా అంటాడు, నేను పుట్టిన రథసప్తమి రోజున ఎవరైతే నన్ను శ్రద్ధాభక్తులతో నియమనిష్టలతో పూజ చేస్తారో వారికి నా కరుణా కటాక్షాల వల్ల ఆయుర ఆరోగ్యాలన్నీ సిరి సంపదలన్నీ ప్రసాదిస్తాను అని చెప్తాడు. అప్పటి నుండి దేవతలందరూ రథసప్తమి రోజున సూర్యదేవుడిని శ్రద్ధాభక్తులతో పూజిస్తారు. కొంతకాలానికి సూర్యదేవుడికి సంజ్ఞాదేవితో వివాహం అవుతుంది. అప్పుడు సూర్యుడికి యముడు మరియు యమునాదేవి జన్మిస్తారు. కొన్ని రోజులకి సూర్యుడి యొక్క వేడికి సంజ్ఞాదేవి తట్టుకోలేక తన పుట్టింటికి వెళ్ళిపోదాం అనుకుంది. సంజ్ఞాదేవి సూర్యుడితో ఇలా అంటుంది, నేను మా పుట్టింటికి వెళ్తాను అని అడుగుతుంది. అప్పుడు సూర్యుడు అసలు ఒప్పుకోడు. ఎందుకంటే నువ్వు పుట్టింటికి వెళ్తే పిల్లలు ఎవరు చూసుకుంటారు అని ప్రశ్నిస్తాడు. కానీ సంజ్ఞాదేవి ఎలా అయినా పుట్టింటికి వెళ్ళాలని గట్టిగా నిర్ణయించుకుంటుంది. అప్పుడు సంజ్ఞాదేవి తన నీడను ఒక ప్రతిరూపంగా మార్చి తనలాగే ఉండ ఒక అమ్మాయిని పుట్టిస్తుంది. ఆ అమ్మాయికి ఛాయ అని పేరు పెట్టింది. అప్పుడు సంజ్ఞాదేవి ఛాయతో ఇలా అంటుంది, నేను నా పుట్టింటికి వెళ్తున్నా కాబట్టి నా భర్త అయిన సూర్యదేవునికి అనుమానం రాకుండా నా రూపంలో నువ్వు ఉండి నా భర్తకి పిల్లలకి సేవ చేస్తూ ఉండు అని చెప్పేసి సంజ్ఞాదేవి పుట్టింటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకి ఛాయాదేవి శనీశ్వరుడు జన్మించాడు. ఒక సంవత్సరం దాటినా కూడా సంజ్ఞాదేవి తన భర్త అయిన సూర్యుడి దగ్గరకు వెళ్ళదు. అప్పుడు సంజ్ఞాదేవి తండ్రి అయిన విశ్వకర్మ తన కూతురికి గుర్రంగా ఉండు అని శాపం పెడతాడు. శాపం వల్ల సంజ్ఞాదేవి గుర్రంగా మారి అడవులకు వెళ్ళి సూర్యదేవుడిని ప్రార్థిస్తూ ఈ విషయాలన్నీ తెలుసుకున్న సూర్యదేవుడు తన కూడా గుర్రంలాగా మారి అడవులకు వెళ్ళాడు. సూర్య రూపంలో ఉన్న గుర్రం, సంజ్ఞాదేవి రూపంలో ఉన్న గుర్రం ఇద్దరు ఒకటై గుర్రాలకు అశ్విని దేవతలు పుడతారు. అప్పుడు సంజ్ఞాదేవికి శాపం నుండి విముక్తి కలుగుతుంది. ఇది సూర్యుడు దేవుడు వ్రతార్థం. భూలోకంలో ఉన్న ప్రజలం అందరూ రథసప్తమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి ముందు వ్రతం ముగ్గు వేసి సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పించి పూజ చేస్తారు. కానీ ఈ రథసప్తమి రోజున స్నానం చేసేటప్పుడు జిల్లేడు ఆకుడు తలపైన పెట్టుకొని తల స్నానం చేస్తారు. ఈ రథసప్తమి రోజున ఎవరైతే ఇలా స్నానం చేస్తారో వారి యొక్క జీవితంలో అనారోగ్య సమస్యలే రావు. జీవితాంతం ఆయురారోగ్య ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదములు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.